మహీంద్రా వాళ్ళు లాంచ్ చేసిన ఈ సైబర్ ట్రక్ డిమాండ్ ఇండియా కన్నా ఎక్కువ పక్క దేశాల్లో నడుస్తుంది. మహీంద్రా కంపెనీ ఒక కొత్త సైబర్ ట్రక్ లుక్స్తో ఇస్తున్న మహీంద్రా B E six and X E V nine launch చేసిన వెంటనే పక్క దేశాల్లో ఉండే వాళ్ళు ఈ కార్లను కొనుక్కోవాలి కొన్ని అమేజింగ్ టెస్ట్లని ఈ కారును నిర్వహించారు. మేబీ ఆనంద్ మహీంద్రా గారు కూడా దీని మీద ఇన్ని టెస్టులు చేస్తుందా అని చెప్పేసి అనుకోని ఉండకపోవచ్చు. మహీంద్రా B E six car extreme level testing స్టేజ్లో ఉండి అసలు ఈ కార్కి ఎంత పవర్ ఉందని చెప్పేసి టెస్ట్ చేసేటప్పుడు యాభై టన్నుల ట్రక్ని కూడా ఇది ఈజీగా లాగడం చూసి అక్కడ ఉండే ప్రతి ఒక్కరూ షాక్ అయ్యారు. అసలు విషయం ఏంటంటే ప్రతి కార్ వెళ్ళేటప్పుడు దాని సస్పెన్షన్ కూడా చాలామంది అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. అలా ఈ ఇరవై లక్షల రూపాయల కార్ సస్పెన్షన్ ఎలా ఉంది అని చెప్పేసి ఈ ప్లేస్ నుంచి ఇన్ని గ్లాసులు దీని మీద పెట్టి దీని సస్పెన్షన్ టెస్ట్ చేస్తే దాని రిజల్ట్ ఎలా వచ్చిందో మనందరం చూసాం. కానీ దీనికి ఆపోజిట్గా ఇరవై లక్షల రూపాయల కార్కి బదులు రెండు కోట్ల రూపాయల మర్సిడీస్ కార్ పెట్టి సేమ్ టెస్ట్ నిర్వహించి చూస్తే అది ఎలాంటి రిజల్ట్ ఇచ్చిందో మీరే చూడండి. చైనాకి సంబంధించిన బీవైడి కార్ల క్రేజ్ ఇప్పుడు వరల్డ్ వైడ్గా ఎలా అయితే ఫేమస్ అయిపోయి చాలా పెరిగిపోయిందో, ఫ్యూచర్లో మన టాటా మహీంద్రా క్రేజ్ కూడా వరల్డ్ వైడ్గా పెరగబోతుంది. దాంట్లో ఎలాంటి డౌట్ కూడా లేదు.